రామచంద్రపురం నియోజకవర్గ తాలూకా శెట్టిబలిజ మాజీ అధ్యక్షుడు కట్టా సూర్యనారాయణ రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పై చేసిన వ్యాఖ్యలను నియోజకవర్గ తాలూకా శెట్టిబలిజ నూతన కార్యవర్గ సభ్యులు తీవ్రంగా ఖండించారు. గత కొన్ని సంవత్సరాలుగా శెట్టిబలిజలకు మీరు ఏం చేశారని, రామచంద్రపురం శెట్టిబలిజ కళ్యాణ మండపానికి సంబంధించి ఏ అభివృద్ధి జరిగిందని, నియోజకవర్గ శెట్టిబలిజ జాతికి మీరు ఏం చేశారని బహిరంగంగా చెప్పాలని డిమాండ్ చేశారు. మంత్రి సుభాష్ నియోజకవర్గంలో కులమతాలకు అతీతంగా కష్టాల్లో ఉన్న వారికి సహాయం చేయడంతో పాటు తాలూకా శెట్టిబలిజ కళ్యాణ మండపం అభివృద్ధికి తోడ్పడుతుంటే ఇది రాజకీయం చేయడం కరెక్ట్ కాదని, ఎప్పటికైనా మీరు చేసిన వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని, మంత్రి సుభాష్కి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
శెట్టిబలిజ సంఘానికి కానీ పెద్దలకు కానీ ఈ యొక్క ప్రజలకు కానీ క్షమాపణ చెప్పాలో ఆయనే డిసైడ్ అవ్వాలి. ఎందుకంటే మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఇద్దరు శెట్టిబలిజ సంఘానికి సంబంధించిన సోదరులు పోటీ చేసిన సందర్భంలో మరి ఒక సంఘ అధ్యక్షుడిగా ఉన్న వ్యక్తి ఒక పార్టీని నెత్తి మీద వేసుకుని అతని వయసుని మర్చిపోయి సిద్ధమా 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 అంటూ ఉర్రూతలూగించే పరిస్థితి మనం చూసాం. అంతకుముందు అతను సంఘానికి అధ్యక్షుడిగా ఉండి 2009లో సుభాష్ చంద్రబోస్ని వీడిపోతే సంఘ అధ్యక్షుడు అనగా ఈ యొక్క సంఘానికి ఒక తండ్రి లాంటోడు. అలాంటి వ్యక్తి మరి సంఘాన్ని వదిలేసి పక్క పార్టీలో పక్క జాతీయ దగ్గరికి చేరినప్పుడు ఈ యొక్క సంఘంలో ఉన్నటువంటి అనేక మంది వందలాది మంది జనం అతని ఇంటికి వెళ్ళి చేర్చుకోవడానికి ప్రయత్నాలు చేయడం, అలాగే 12లో కూడా సేమ్ అదే పరిస్థితి, 14లో అదే పరిస్థితి, 19లో కూడా అదే పరిస్థితి. ఇతని సంఘ అధ్యక్షుడు రామచంద్రపురం నియోజకవర్గ తాలూకా శెట్టిబలిజ సంఘానికి ఈ శెట్టిబలిజ సంఘ సంబంధించిన వ్యక్తి పోటీ చేస్తే ఇతను ఆ పోటీ చేసిన వ్యక్తికి మద్దతు ఇవ్వకుండా వేరే కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తికి మద్దతు ఇవ్వడం ఇతని నైజం. ఇలాంటి వ్యక్తి మొన్న 19లో అతన్ని తొలగించడం జరిగింది. మేమందరం కలిపి ఇతను చేసే విధానాలు నచ్చక సంఘానికి నష్టం జరిగించినాడు కాబట్టి ఖచ్చితంగా ఇతను ఉండకూడదని అతన్ని పక్కన పెట్టి సంఘ సోదరులు అందరూ కలిసి మరి నరాల ఏడుకొండల గారిని, పలివేల నాగరాజు గారిని కూడా తాత్కాలికంగా సంఘాన్ని పెట్టడం, వాళ్ళిద్దరి మీద నడిపించడం కూడా జరిగింది. తర్వాత దరిమిల ఆ రోజుని కట్టా సూర్యనారాయణ గారి యొక్క సంఘం కమిటీ అంతా కూడా రాజీనామా చేసే వీళ్ళని పెట్టడం జరిగింది. తర్వాత జరిగిన పరిణామాల్లో మరలా కొన్నాళ్ళ తర్వాత నేనే సంఘ అధ్యక్షుడని ఆయన ఎన్నో సందర్భాల్లో పేపర్లో రాయించుకోవడం తదితర అంశాలు కూడా పరిశీలించడం జరిగింది. అయితే మొన్న 18వ తారీఖున 18 కంటే ముందు మన గతంలో నరాల ఏడుకొండల గారు, పలివేల నాగరాజు గారు, ఇంకా కొంతమంది సంఘ సోదరులందరూ కలిసి ఈ యొక్క సంఘాన్ని పటిష్టపరచాలి, ప్రతి సంఘంలోని ప్రతి గ్రామంలోని శెట్టిపల్లిపేట నుంచి ఒక గ్రామ పెద్దల ద్వారా ఒక వ్యక్తిని సేకరించి వాళ్ళందరి చేత సభ్యుల్ని ఎన్నుకుని ప్రెసిడెంట్ని ఎన్నుకోవాలనే ఉద్దేశంతో గ్యాదర్ చేసినటువంటి వ్యక్తుల ద్వారా నలుగురు మండల ప్రెసిడెంట్లని శెట్టిబలిజ సంఘానికి సంబంధించి మేము రాజీనామా చేసి మరలా కొత్త బాడీని ఎన్నుకుంటా కోసం ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేశానని చెప్పడం కూడా జరిగింది. మళ్ళీ రాజీనామా ఏంటి? గతంలో రాజీనామా చేసిన తర్వాత కదా నర్లేడు కొండల గారిని నాగరాజు గారిని పెట్టడం జరిగింది. మరలా 5 సంవత్సరాల తర్వాత 6 సంవత్సరాల తర్వాత మళ్ళీ రాజీనామా అంటాను. ఇతను అతని ఇష్టానుసారం ప్రవర్తిస్తూ కుల పెద్దగా వ్యవహరించిన వ్యక్తి అతని ఇష్టానుసారం ప్రవర్తిస్తూ సుభాష్ గారిని విమర్శించే స్థాయికి ఎదిగాడు. మొన్న మరి ఇద్దరు శెట్టిబలిజ సోదరులు పోటీ చేసినప్పుడు ఇతను సంఘ అధ్యక్షుడిగా ఉంటుంటే కనుక ఏ పార్టీకి మద్దతు ఇవ్వకుండా మరి స్తబ్దతగా ఉండు.